యునైటెడ్ స్టేట్లో ఉన్న జన సైనికులకి, వీర మహిళలకు జనసేన పార్టీ పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఆంధ్రాలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభలు యునైటెడ్ స్టేట్లో యునైటెడ్ జనసేన టీం చాలా గ్రాండ్గా లండన్లో సెలబ్రేషన్స్ ప్లాన్ చేస్తున్నారని, దీనిని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సభకు యూకేలో ఉన్న జన సైనికులు, వీర మహిళలు వెళ్లి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నానని అన్నారు.
నేను మీ పోలవరం ఎమ్మెల్యేని. మనం జనసేన పార్టీ ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటిసారిగా మనం అధికార పార్టీలో రోజు ఈ ఆవిర్భావ సభని జరుపుకోవడానికి ఆంధ్రాలో కానీ లేకపోతే ఇతర రాష్ట్రాల్లో కానీ పెద్ద ఎత్తున ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే యూకేలో ఉన్నటువంటి జనసేన పార్టీ వీర మహిళలు, జన సైనికులు అందరూ కూడా లండన్లో ఒక పెద్ద ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి యూకేలో ఉన్నటువంటి జన సైనికులు, వీర మహిళలు, అలాగే అభిమానులు అందరూ కూడా భారీ ఎత్తున ఈ ఆవిర్భావ సభని విజయవంతం చేయాలని పోలవరం నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరిని కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీరందరూ కూడా జనసేన పార్టీ గెలవటానికి ప్రతి ఒక్కరు కృషి ఉంది ఈరోజు. అలాగే ప్రతి ఒక్కరు కూడా దేశ దేశాల నుంచి వచ్చి ఎలక్షన్స్లో భారీగా ఓట్లు వేయించడం జరిగింది. అవి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ ఆవిర్భావ సభని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.